ఎక్కడి నుంచి వచ్చారు?
బంగారుపాలెం అమ్మ.
దేనికి, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మీటింగ్ చూడడానికి.
మీటింగ్ చూడటానికి, మోడీ గారిని చూడటానికి వచ్చారు అంత దూరం నుంచి.
మోడీ గారిని చూడడానికి. మరి చూడాలి కదమ్మా. అది మోడీ గారికే.
మరి ఓటు ఎవరికి వేస్తారు అయితే? మోడీ గారికే.
అంతే మరి.
ఎందుకని మరి ఎందుకు అటు గెలిపించాలనుకుంటున్నారు? వచ్చారమ్మా
బంగారుపేట అది దేవంగం శివాలయం కోవుల కాడ నువ్వు అక్కడి నుంచి వచ్చామమ్మ. అలాగా అలా అక్కడ దించేసాడు ఆ బాబు.
అయ్యో
అక్కడి నుంచి ఇద్దరు ఇద్దరు ముగ్గురు వచ్చాము అలాగా.
అయ్యో, కాళ్ళు నొప్పి వచ్చినట్టున్నాయి పాపం.
కాళ్ళు ముడుకులో ముందు లేపు.
దేనికి వచ్చారమ్మా ఇక్కడికి?
సో ఆ బాబుని చూడడానికి వచ్చామమ్మా.
ఏ బాబుని? చంద్రబాబునా?
సందర్భది మోలీ బాబు గారు వాళ్ళు అంటారు, చూడడానికి వచ్చామమ్మా.
మోదీ బాబు గారిని చూడడానికి వచ్చారా?
ఆ బాబుకి సన్నం పెడుతున్నాం అందుకనే.
ఆహా, మరి ఓటు ఎవరికి వేస్తారు ఈసారి?
అబ్బా ఎవరికి వేస్తామంటే అప్పుడు ఎలాగుంటే అలాగే ఆ బాబుకి వేస్తాం.
దేనికి అంటే అభిమానం కొద్దీ వచ్చారా లేకపోతే ఈసారి
అభిమానం కొలిదే వచ్చాం.
అభిమానం కొద్దీ వచ్చారు. సో ఓటు ఎవరికి వేయాలనుకున్నారు ఈసారి మరి?
ఓటు బాబుకే వేద్దామని.
బాబుకే. ఏ బాబు? బాబు బాబు అన్నారు చంద్రబాబు గారు. సో మరి ఎంపీగా ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మోదీ బాబు, పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్ గారికా?
మోదీ.
ఓకే. మీరమ్మా ఎవరికి వేస్తారు ఓటు?
మేమందరం పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు ఫ్యానా మీరు? తిరిగే ఫ్యానా లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఫ్యానా?
ఇంకేం చెప్ప
ఏం చెప్తాము అమ్మ మేము ఏం చెప్తాము.
మేము చెప్పలేము, ఆవేశం వచ్చేస్తుంది.
సో హాయ్ అండి, పేరు?
హాయ్, గౌరీశంకర్ నాకు.
ఇటు కూటమి తరపున పోటీ జరగబోతుంది కదా, అటు జనసేన, TDP, బీజేపీ, మరి ఎవరి తరపున మీరు?
నేను జనసేన.
జనసేన. సో జనసేనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు ఓటు?
జనసేన పవన్ కళ్యాణ్ పిచ్చాను బాబు నాకు.
పిచ్చా?
పీక కోసుకుంటాను అడగాలి కానీ.